శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇక్కడ నడుస్తూ ఉండి ఉండగలగాలి. మీరు పసిపిల్లల్ని చూడండి, మీకు ఇది బాగా ద్యోతకమవుతుంది. పిల్లల్ని చూస్తే మనకి భక్తి అంటే ఏమిటో అర్థం అవుతుంది. పసిపిల్లవాడికి ఏమీ తెలియదు. అటువంటి పసిపిల్లవాడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెడితే మేనత్త వాడికి అత్యంత అలవాటైనటువంటి వ్యక్తి. వాడు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చి ముందు బూట్లు ఇప్పగానే అమ్మేది అమ్మేది అంటాడు. అమ్మ ఉందిలే వస్తుంది, ఇప్పుడే ఈ పక్కకే వెళ్ళింది, నీకు అన్నం పెట్టేసేయమంది, రా అన్నం తిందువు కానివని కంచం పెడుతుంది. వాడు ఏడుపు మొదలెడతాడు, మా అమ్మ ఏదంటాడు. మీ అమ్మ అదిగో ఎదురింట్లో పేరంటానికి వెళ్ళిందిరా, ఇదిగో బాల్కనీలోంచి చూస్తే కనపడుతోంది, అదిగో అదిగో మీ అమ్మ అంటాడు. అంటే వాడు ముందు అన్నం తినడు అంత ఆకలితో. వాడు బాల్కనీ దగ్గరికి వెళ్ళి అమ్మ కోసం వెతుకుతాడు, ఏది అమ్మేది, ఎక్కడా వాళ్ళల్లో ఎక్కడ మా అమ్మ అంటాడు. అత్త విసుక్కుని ఏమిట్రా చూపిస్తుంటే అదిగో మీ అమ్మ జరీ చీర కట్టుకెళ్ళింది అంటాడు. ఏ చీర ఏ చీర అంటాడు. వాడు విసుక్కుందని కూడా చూడ్డం, వాడికి అమ్మ కనపడాలి. ఆఖరికి వాడిని సముదాయించి దెబ్బలాడి టైం అయిపోతోంది తినని అంటే వాడు అప్పటికి రెండు ముద్దలు తింటాడు కానీ బెక్కుతూ ఉంటాడు, ఏడుస్తుంటాడు. ఆ బాల్కనీ వంక చూస్తాడు, ఇంత తిడుతున్నారని వాడికి ఉండదు. ఇప్పుడు వచ్చేస్తుందా మా అమ్మ, నేను వెళ్ళే లోపల రాదా, సాయంత్రం వస్తుందా, నిజంగా పేరంటానికే వెళ్ళిందా అంటాడు. అంటే వాడు ఎక్కడికి వెళ్ళినా, వాడు స్కూల్కి వెళ్ళిపోతున్నా, అన్నం తింటున్నా, వాడికి ఇష్టమైన పప్పే వేసినా, ఒకళ్ళు పెడుతున్నా, వాడి ధ్యాస మాత్రం అమ్మని చూడాలని ఉంటుంది. అమ్మని చూస్తే ఏమవుతుంది? అన్నానికి రుచి ఎక్కువ అవుతుందా? అన్నంలో క్యాలరీస్ పెరుగుతాయా? కాదు. అమ్మ పెట్టిన అన్నం, అమ్మని చూసి తిన్న అన్నం వాడికి తృప్తి. ఏం చేసినా విడివడి ఉండలేక ఏడ్చి అమ్మని చూడాలని తాపత్రయపడిన బిడ్డడు ఎలా ఉంటాడో, ఏ పని చేస్తున్నా ఈశ్వరుడి పట్ల కృతజ్ఞత భక్తుడైన వాడికి అలా నడుస్తుంది. అందుకని సంతతము ఆ భగవంతుణ్ణి జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాడు. అదే పోతన గారి గొప్పతనం. తన యందు ప్రజ్ఞ పెట్టుకోడు, నా అంతటి వాణ్ణి నేను అనడు. నా అంతటి వాణ్ణి నేనంటే ఒక్క క్షణం చాలు నీ స్థితి ఏమిటో చూపించడానికి ఈశ్వరుడికి. ఒక చిన్న విషయం చాలు నీ నీ యొక్క స్థితి ఏమిటో చూపించేయడానికి ఈశ్వరుడికి ఎంతో సేపు పట్టదు. కానీ ఆయన మహాదయాళువు, ఆయన అలా చెయ్యడు. ఆయన ఎన్ని ఆగడములనైనా సహిస్తాడు. అందుకే ఎంత గొప్ప మాట అంటారో చూడండి, కమనీయ గుణగణాకర కారుణ్యాకర, మహాకారుణ్యము కలిగినటువంటి వాడా రామచంద్ర ప్రభో అని ప్రారంభం చేశారు. మనం కూడా దీన్ని అలవాటు చేసుకోవలసిన అవసరం ఉంటుంది. భాగవతం వినేటటువంటి వాడు, భాగవతం చదివేటటువంటి వాడు జీవితంలో ప్రత్యేకంగా మొదట అలవాటు కోసం అస్తస్తమానం ఈశ్వరుణ్ణి జ్ఞాపకం తెచ్చుకోవడం, కష్టం వచ్చినా సుఖం వచ్చినా దాన్ని ఈశ్వరుడితో అనుసంధానం చేసుకోవడం అలవాటు పడితే ఇది క్రమక్రమ మీకు జీవి.
జీవితంలో ఇంతకన్నా గొప్ప వరం ఎక్కడుంటుంది నాకు చెప్పండి. నేను చాలా మందిని, నేనేమిటండి మీరు చూస్తుంటారు సమాజంలో కొంత కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాడికి అన్నీ ఉంటాయి, ప్రపంచంలో వాడికి ఉండనిది ఏమి ఉండదు, అన్నీ ఉంటాయి. వాడికి ఒక రోజున కళ్ళు తిరిగి, కళ్ళు తిరగగానే వాడు ఏం చేస్తాడో తెలుసా అండి? వాడికి కళ్ళు తిరగడానికి ముందు ఆ ఇల్లు స్వర్గం. ఎనిమిదింటికి వాడికి కళ్ళు తిరిగే ఎందుకో కింద పడ్డాడు, లేచి లేపి కూర్చోబెట్టారు. ఎనిమిది పావు వాడికి ఇంకేం కళ్ళు తిరగట్లేదు, వాడు హాయిగా ఉన్నాడు. ఒకసారి డాక్టర్కి వెళ్ళి చూపించుకుందాం అనుకున్నాడు. కానీ వీడు ఫోన్లు చేసి పిలిపించేస్తాడు అందరినీ, అప్పగింతలు అప్పజెప్పేస్తాడు, ఇంటిని నరకంగా మార్చేస్తాడు. ఇంత చేసేసి వాడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏ పన్నెండింటికో ఒంటి గంటకో టెస్ట్ చేయించుకుని చూస్తే కావలసిన దానికన్నా ఎక్కువ తినేయడం వల్ల పైత్యం ఎక్కువ కళ్ళు తిరిగే ఏమీ లేదు, రెండు రోజులు కాస్త తక్కువ తినని చెప్తాడు డాక్టర్. ఈ పాటి దానికి ఎందుకు ఇంత అల్లరి అంటే దేహ తాదాత్మ్యత. దీనితో ఇంత తాదాత్మ్యత చెందడం వల్ల ఏమైపోతుందో తెలుసా అండి, రెండు ప్రమాదాలు వచ్చేస్తాయి. ఒకటి, దీనితో ఇంత తాదాత్మ్యత పెట్టుకుంటే ఇది దేనికొచ్చింది అంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి, కేవల సుఖానుభూతిని ఇవ్వడానికి శరీరము ఎప్పుడూ రాదు. సుఖము దుఃఖము అన్న రెండు చక్రములతో నడుస్తుంది. అందుకే నడిపించేవి రెండు ఉంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి. ఒక కాలితో నడిస్తే కుంటి నడక అవుతుంది, అది రెండు కాళ్ళు ఉంటాయి. గతంలో మనం పాపం చేశాం, పుణ్యం చేశాం, కాబట్టి సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది జీవితంలో. దుఃఖము లేకుండా కేవలము సుఖాన్నే మీరు అనుభవించడానికి రావలసి వస్తే అసలు ఈ శరీరం అక్కర్లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు పుణ్యం తప్ప పాపం లేదనమాట. అంత పాపం లేనటువంటి స్థితిలో మనం ఉన్నామా ఒక్కసారి ఆలోచిస్తే ఖచ్చితంగా పాపము ఉండి తీరుతుంది. ఎవరు అనుభవించాలి? మనమే అనుభవించాలి. పుణ్యం ఎవడు అనుభవించాడో పాపం వాడే అనుభవిస్తాడు. పాపం వాడే అనుభవించవలసి వచ్చినప్పుడు దీంతో అనుభవించవద్దా? కాబట్టి ఇది పాపమునకు సంబంధించిన ఫలితమును కూడా ఇస్తుంది ఒకనాడు. అప్పుడు ఏం చేస్తుందో, రోజు తలపోటు వస్తుంది. ఓహో ఈశ్వర, ఏదో పాపం చేసి ఉంటాను, ఒకనాడు ఎవరిని బాధ పెట్టానో, ఎవరి తలకాయ నిప్పెట్టేంతగా ఏడిచేటట్టు మాట్లాడానో, ఎవరి పట్ల కఠినంగా ప్రవర్తించానో, ఎంత అహంకారంతో ప్రవర్తించానో, ఇవాళ తలనొప్పి పెడుతోంది, ఇంకెప్పుడు నేను ఒకరికి తలనొప్పి పెట్టేటట్టు నా మాట యందు వ్యగ్రత ఉండకుండుగాక అని మీరు ఒక నమస్కారం చేసుకున్నారనుకోండి, అది తలనొప్పి కూడా మీరు ఈశ్వరానుగ్రహాన్ని అపేక్షించడానికి ఒక మార్గం అయిపోతుంది. లేకపోతే ఏమవుతుందంటే ప్రతి చిన్న విషయానికి ఒక పెద్ద అసంతృప్తితో ఏదో జీవితమే పాడైపోయినట్టు, నశించిపోయినట్టు, అసలు జీవితానికి సంబంధించిన మౌలిక రహస్యం తెలియకపోతే వాడి ఇంటిని నరకంగా మారుస్తాడు.
అలా ఉండదు కొంత కొంతమందికి. కొంత కొంతమంది తెలుసుకుంటారు, ఏముంది ఇది పెద్ద విషయం ఏముంది, ఏదో జరిగింది, అది తగ్గుతుంది, శరీరం అన్న తర్వాత ఇబ్బంది రాకుండా ఉంటుందా, ఉంటుంది, వస్తాయి అని తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న వాళ్ళు అలా ఉంటారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను, ఎప్పటిదో చెప్తే మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు. నేను ఇక్కడ ఒక రోజున భాగవతం చెప్పడానికి వచ్చిన రోజున ఈ మధ్యనే ఒక నాలుగైదు రోజుల క్రితం నాకు అత్యంత గౌరవనీయులైనటువంటి వ్యక్తి, నేను తరచూ వారి పేరు చెప్తే వారి ఎందు నాకు ఒక ప్రత్యేకమైన గౌరవం సభలో ఆయన చెప్పడానికి వేరు కారణాలు ఉన్నాయని ఎవరైనా అనుకునే అవకాశం ఉండొచ్చు, అందుకని నేను పేరు చెప్పను. వారు ఆపరేషన్ టేబుల్ మీద ఉన్నారు. నర్వ్ బ్లాక్ అయి వారికి తల స్కల్ చిన్న పంక్చర్ చేసి ఆపరేట్ చేస్తున్నారు. నేను ఆ రోజున కొంచెం డిసప్పాయింటెడ్ గా ఉన్నాను, ఇంత కష్టం వచ్చిందేమి అని. గోపాలకృష్ణ గారు కనిపెట్టారు కూడా కారు దిగ్గానే. నేను నమస్కారం చేసి ఈశ్వరుణ్ణి ఆ రోజు ప్రార్థనా శ్లోకాల్లో కూడా వారు గట్టెక్కాలి అని కోరుకుని నేను భాగవత ప్రవచనం చేసి దిగిపోయాను. అయితే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. వారికి ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత కూడా వారికి ఇంకా మత్తు పూర్తిగా విడప విడవక ముందు కూడా వారు కొడుకుని కానీ, ఉన్న ఒక్కగానొక్క కొడుకుని కానీ, ఆ కొడుకు అనారోగ్యంతో ఉన్నాడు, ఆ కొడుకుని కానీ కూతుళ్ళని కానీ దేహబంధువుల్ని కానీ వారు స్మరించలేదు. శివ భగవాన్ రమణ, శివ భగవాన్ రమణ అంటూ ఉన్నారు వారు ఎనస్థీషియాలో ఉండగా. ఇది ఒక మనిషికి ఉండవలసిన సంస్కార బలం. అది వారి జీవితాన్ని ఎలా వడ్డించుకున్నారో తెలుస్తుంది. అందుకే అంత ధైర్యంగా ఆయన కూర్చోగలిగారు. ఇవాళ తెప్పరిల్లి బయటికి వచ్చి తన కుటుంబానికి ఏ అమంగళం రాకుండా కొడుకుని కాపాడుకోగలిగారు. దీనికి మీ అంత మీకుగా మనస్సుకి ఆలంబనం అలవాటు చేసుకోకపోతే ఇంటిని నరకం కింద మారుస్తుంటారు చాలా మంది. కారణం ఏంటంటే రెండే, మనస్సు చేత అహంకారము, శరీరము చేత దేహాత్మ అభిమానము. విపరీతమైన అభిమానం, ఇదేమీ అవదు, ఎందరో వెళ్ళిపోతున్నారు, ఎందరికో జబ్బులు వస్తున్నాయి, ఇది కూడా కష్టపెడుతుంది, ఇది కూడా ఇబ్బంది ఉంటుంది, దీంతో అంగీకరించు. ఈ సత్యాన్ని వదిలిపెట్టి మిగిలినవి ఎన్ని పట్టుకున్నా అసత్యమైన జీవితం. రెండు, అహంకారము. ఎంత అహంకారంతో ఉంటారో. దేనికి అహంకారం? ఒకసారి భగవద్గీత విభూతి యోగం చదువు. నీ యందు నువ్వు ఏది ఉన్నదనుకుంటున్నావో అదంతా ఈశ్వర విభూతి. నేను ఇప్పుడు ఈ మాటలు చెప్తున్నానంటే నా గొప్పతనం కాదు, నా నాభి నుంచి బయలుదేరినటువంటి ఊపిరి వాక్కుగా మారుతోంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఒక్కసారి నా కంఠము రుద్ధమై నేను మాట్లాడలేకపోయాను అనుకోండి, ఉపన్యాసం ఏముంటుంది ఇంకా? కాబట్టి వాయువుని వాక్కుగా మారుస్తున్న వాడెవడో వాడు భగవానుడు. ఆ భగవానుడికి మీ ఎందున్న విభూతిని ఈశ్వరుడికి అంకితం చేశారనుకోండి, మీ యందు వినయం వచ్చేస్తుంది. కానీ మనం ఎక్కడ పొరపాటు పడుతుంటామంటే మన యందు తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటాం. ఈ రెండు మనిషి నేర్చుకోవాలి. ఒకటి తరచూ ఈశ్వర స్మరణము, తరచూ గురుస్మరణము, ఈ రెండు చెయ్యగలగాలి. ఈ రెండు చేయడంలో ఉన్న గొప్పతనం. అందుకే రుక్మిణీ కళ్యాణం తర్వాత వచ్చేటటువంటి ప్రద్యుమ్నోపాఖ్యానం చాలా గమ్మత్తుగా ప్రారంభం చేశారు. రుక్మిణీ కళ్యాణంలో ఒక ప ఒక మాట చెప్తుంది రుక్మిణీదేవి. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చేస్తున్నారు అని చెప్తాడు వచ్చి అగ్నిద్యోతనుడు. ఆవిడంది, ఆహా వెళ్ళి నేను రాసిన లేఖ ఇచ్చి నాకు కృష్ణుణ్ణి తీసుకొచ్చావా, అయితే ఇదిగో ఈ నగలు తీసుకో, ఈ డబ్బులు తీసుకోని ఆవిడ అనలేదు. ఆవిడంది, జలజాతేక్షను తోడి తెచ్చితివి నా సందేశమున్ చెప్పి నను నిలువం పెట్టితివి నీ కృపన్ బ్రతికితిన్ నీకన్న పుణ్యాత్మకుల్ కలరే దీనికి నీకున్ ప్రత్యుపకృతిం చేయంగ నేనేరా అంజలి ఘటించదభూసురాన్వయమణి సద్బంధు చింతామణి అని. గురువుకి నీవివ్వగలిగినదేది? గురువు అనబడేటటువంటి వ్యక్తికి స్వార్థముతో కూడిన కోరిక ఉండదు. కాబట్టి ఆయనకి ఏమి ఇవ్వగలవు? ఆయన చేసిన దానికి నువ్వు ప్రత్యుపకారం చెయ్యలేవు. నీకు మార్గోపదేశం చేసిన వాడు గురువు కనుక, గురువు అని నేను చెప్పినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను నన్ను దృష్టిలో పెట్టుకుని చెప్పట్లేదు, మహాపురుషుల్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. గురువులకి మనం చెయ్యవలసింది ఇటువంటి నమస్కారం ఒక్కటే. అందుకని అంజలి ఘటించదభూసురాన్వయమణి సద్బంధు చింతామణి అంటుంది. కాబట్టి ఆ గురువుని భగవంతుణ్ణి నిరంతరము స్మరిస్తూ ఉండాలి. దాని వలన ఎలా నడవచ్చు అన్నది తెలుస్తుంది, ఎవరిని చేరుకోవచ్చు అన్నది సుగమమవుతుంది. ఇది పోతన గారు మనకి చూపిస్తున్నారు. దీని తర్వాత కథాభాగాన్ని ప్రారంభం చేస్తున్నారు. రుక్మిణీ కృష్ణుల యొక్క వివాహము పూర్తయింది. రుక్మిణీదేవికి ఒక కుమారుడు జన్మించాడు. ఆ పురిటికందుని చూసుకుని పరవశించిపోయింది. ఏ ఎంత అవతారమైనా ఇది మీరు చాలా జాగ్రత్తగా పోతన గారి యొక్క కవిత్వంలో పట్టుకోవలసినటువంటి జీవనాడి. నిన్నటి రోజున రుక్మిణీ కళ్యాణాన్ని పూర్తి చేస్తూ ఏమన్నారు పోతన గారు? అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అన్నారు. ఆవిడ ఆదిలక్ష్మి అన్నారు. ఆదిలక్ష్మిలోంచే కదండి మిగిలిన అష్టలక్ష్ములు వస్తాయి. మహాలక్ష్మి అయినా, సంతానలక్ష్మి అయినా, ఐశ్వర్యలక్ష్మి అయినా, రాజ్యలక్ష్మి అయినా, గజలక్ష్మి అయినా ఆవిడలోంచే వస్తాయి. కాబట్టి ఆదిలక్ష్మి సంతానలక్ష్మి. కాబట్టి ఇప్పుడు రుక్మిణీదేవికి ఎవరు కలిగారు? బిడ్డడు కలిగాడు. ఇప్పుడు ఈ బిడ్డడు కలిగితే అమ్మవారు సాక్షాత్ ఆదిలక్ష్మి అయినప్పుడు ఆవిడో బిడ్డడిని కనడం, ఆ బిడ్డడి మీద ఆవిడకో ప్రేమ ఉండడం, ఇవన్నీ ఉంటాయా అంటే ఆవిడ ఒక నరకాంతగా ఉన్నప్పుడు ఆవిడ కూడా ఒక విషయానికి మాత్రము అతీతముగా ఉండడానికి ఇష్టపడదు. తల్లి ప్రేమకు.
ఎంత రుక్మిణీదేవైనా తల్లి ప్రేమ అన్న విషయానికి వస్తే అబ్బాయి అది పెద్ద విషయం ఏముందండి, అది మాత్రం పక్కన పెట్టేస్తాను, నాకు అన్నీ తెలుసు, నేను త్రికాల వేదిని అందవు. తల్లి ప్రేమ తల్లి ప్రేమగానే ఉంచుతుంది ఆవిడ. అందుకే ఆ పురిటి మంచం మీద బిడ్డడికి పాలిచ్చింది. పాలిచ్చి బిడ్డణ్ణి నిద్రపుచ్చి తాను నిద్రపోయింది. ఆ పిల్లవాడు నిద్రపోతుండగా శంబరాసురుడు అనేటటువంటి రాక్షసుడు అంతఃపురంలోకి కామరూపి అయి ప్రవేశించాడు. ప్రవేశించి ఇంకా పురిటి పొత్తిళ్లలో ఉన్నటువంటి ఈ ప్రద్యుమ్నుడనబడేటటువంటి చిన్ని బిడ్డణ్ణి అపహరించి తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోయి ఒక మహాసముద్రంలో పారేశాడు. ఎందుకని అంటే ఆ పిల్లవాడిని చంపేయడానికి. ఎందుకంటే అది అలాగే ఎందుకు వాడు రావడం ఎందుకు అంతఃపురంలోకి, ఆ పిల్లాన్ని తీసుకుపోవడం ఎందుకు, సముద్రంలో పారేయడం ఎందుకు అంటే ఆ పుట్టినటువంటి పిల్లవాడెవరు చెప్తున్నారు పోతన గారు. ఇది చాలా జాగ్రత్తగా నువ్వు గమనించవలసిన లీల. ఈ విషయం మీరు కానీ పట్టుకోగలిగారు అనుకోండి, ఈశ్వరుని యొక్క దివ్యమైన అనుగ్రహము, కారుణ్యము, ఆయన ఎంత లెక్కలు వేసి ఉంచేటటువంటి మనిషి, ఆయన సంకల్పంతో ఎలా ఏవి జరుగుతాయన్నది మీకు అర్థమైపోతుంది. అప్పుడు మీ యందు భక్తి ప్రచోదనం అవుతుంది. ఎంత గొప్ప పద్యం ఇచ్చారో చూడండి. తామరసాక్షు వంశమున దర్పకుడీశ్వర కంటిమంటలం తామును దగ్ధుడై పిదప తత్పరమేశుని దేహలబ్ధికై వేమరునిష్ట చేసి హరివీర్యమునం ప్రభవించే రుక్మిణీకామిని గర్భమందుసురఖండను మారటమూర్తియోయనన్. ఒకానొకప్పుడు పరమశివుడు తపస్సు చేస్తున్నాడు. పార్వతీదేవి ఆయనకి ఇల్లాలు కావాలి, లేకపోతే తారకాసుర సంహారం జరగదు. అందుకని ఒక సైన్యాధిపతి కావాలి అంటే పరమశివుడి యొక్క కుమారుడే తారకాసురుణ్ణి నిర్జించాలని వాడు వరం అడిగాడు. అందుకని పార్వతీ పరమేశ్వరుల్ని కథ కలపడం కోసమని మన్మధుడు బయలుదేరాడు. మీరు ఈ కథని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఒకే పరమాత్మ తత్వము మీకు బాగా అర్థమవుతుంది. ఎవరండి ఈ మన్మధుడు, ఎవరి పిల్లాడు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క కొడుకు. కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే అని పేరు ఆయనకి. శ్రీ మహావిష్ణువు యొక్క అందమంతా ఆయన కొడుక్కొచ్చింది. మన్మధుడు మనస్సుల్ని మధించగలిగిన వాడు. ఆయన పుష్పబాణుడై అవతల వారి మనస్సుని కదుపుతాడు. అందుకని ఇంద్రుడు అడిగితే ఆయన బాణప్రయోగం చేయబోయాడు పరమశివుడి మీదకి. అసలు కాళిదాస విరచితమైనటువంటి కుమార సంభవంలో అయితే అసలు ఇంకా ఆయన బాణప్రయోగం చెయ్యలేదు. బాణప్రయోగం చేద్దామని ఇలా బాణాల్ని ధనస్సుకి సంధించి లాగుతున్నాడు. శివుడిలో చిన్న మార్పు వచ్చింది, అనుమానం వచ్చి చూశాడు. పొదలో కూర్చుని వింటినారి సారిస్తున్న మన్మధుడు కనబడ్డాడు. అంతే, మూడో కన్ను తెరిచాడు. కాముడు భస్మమైపోయాడు. మీరు చాలా జాగ్రత్తగా ఒక విషయాన్ని ఆలోచించండి. ఒక వ్యక్తి మరణించాడు అనుకోండి, వినాయకుడి ఉత్పత్తి కథ ఒకటి ఉంది. ఏదో ఆయన తల తెగిపోయింది, ఇంకో తల తీసుకొచ్చి అంటించారు, కొంతవరకు పర్వాలేదు.
మన్మధుడు అలా తల తీసేయలేదు, కాలిపోయాడు. ఎవరి చేత కాల్చబడ్డాడు? హరతేజస్సు చేత కాల్చబడ్డాడు. అది మామూలు అగ్నిహోత్రం కాదు, మూడవ కంటి మంట, ఇంకా దానికి ఎదురు లేదు. అటువంటి మంట యందు దగ్ధమైపోయాడు. దగ్ధమైపోయి శివుడికున్న మూడు నేత్రములే సూర్య చంద్ర అగ్నిహోత్రములు. అటువంటి అగ్నిహోత్రము చేత కాలిపోయాడు. కాలి బూడిద రాశి అయి కింద పడిపోయాడు.